Welcome to Suryatv Jobs. Friends, ఈరోజు మనం ఒక కొత్త నోటిఫికేషన్ గురించి వివరాలు తెలుసుకోబోతున్నాము. సో మరిన్ని ఇట్లాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము అందించే ప్రతి అప్డేట్ మీ వరకు త్వరగా చేరుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారం అనేది పోస్ట్ చేయబడుతుంది. సో ఈ అవకాశాలన్నీ కూడా వినియోగించుకోండి. అండ్ మనము లేట్ చేయకుండా TGPSC నుండి వచ్చిన అప్డేట్ ఏంటి అని మనం తెలుసుకుందాం. ముందుగా గ్రూప్ 2 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అంటే మైనారిటీ అభ్యర్థుల కోసం డిసెంబర్లో గ్రూప్ 2 నమూనా పరీక్షలు అనేది నిర్వహించనున్నట్లు మైనారిటీ స్టడీ సర్కిల్ డైరెక్టర్ గారు తెలపడం జరిగింది. అన్ని జిల్లాల్లో ఉన్న మైనారిటీ సంక్షేమ అధికారుల పర్యవేక్షణలో ఈ పరీక్షలు జరుగుతాయి. అలాగే డిసెంబర్ 2, 3 తేదీల్లో తొలి నమూనా పరీక్ష, అలాగే డిసెంబర్ 9, 10 తేదీల్లో రెండో నమూనా పరీక్ష ఉంటుందని చెప్పారు. ఈ నెల 29లోగా దీనికి అప్లై చేసుకోవాలని, వివరాలకు ఇక్కడ కనిపిస్తున్న నంబర్ అనే దానికి మీరు ఫోన్ చేసి వివరాలు కనుక్కోవచ్చు. మైనారిటీ సంక్షేమ సంఘం నుంచి ఇది జరుగుతుంది కాబట్టి మైనారిటీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మనం చూసుకున్నట్లయితే గ్రూప్ 2 రాత పరీక్షలు అనేది 15, 16 తేదీల్లో జరగనున్నాయి. అలాగే ఈ 9 నుంచి హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే దీనికి సంబంధించిన టైం టేబుల్ అనేది TGPSC విడుదల చేసింది. రాష్ట్రంలో 783 గ్రూప్ 2 సర్వీస్ పోస్టుల భర్తీకి మనకి డిసెంబర్ 15, 16 తేదీల్లో ఈ రాత పరీక్షలు అనేది నిర్వహించనున్నట్లు TGPSC తెలిపింది. ఈ హాల్ టికెట్స్ 9th నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్ష ప్రారంభమయ్యే సమయానికి అరగంట ముందు గేట్లు మూసివేస్తారు. అలాగే ఉదయం నిర్వహించే పరీక్షకి 9:30 నుంచి మధ్యాహ్నం జరిగే పరీక్షకి 2:30 గంటల తర్వాత అభ్యర్థులు ఎవరిని పరీక్ష కేంద్రంలోకి అనుమతించబోమని TGPSC మన కార్యదర్శి ఎవరైతే డాక్టర్ ఈ నవీన్ నికోలస్ స్పష్టం చేశారు. అభ్యర్థులు వ్యక్తిగత వివరాలతో కూడిన OMR షీట్లు అందిస్తామని, అలాగే ఈ మేరకు నమూనా OMR షీట్లు సూచనలు వెబ్సైట్లో కూడా పొందుపరిచినట్లు వెల్లడించారు. పేపర్ 1 పరీక్ష రాసిన హాల్ టికెట్తోనే మిగతా పరీక్షకు హాజరు కావాలని స్పష్టం చేశారు. హాల్ టికెట్, ప్రశ్న పత్రాలు నియామక ప్రక్రియ ముగిసే వరకు కూడా భద్రపరచుకోవాలని, వాటిని అడిగినప్పుడు సమర్పించాల్సి ఉంటుందని కూడా వివరించారు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే సమయంలో సాంకేతిక ఏమన్నా ఇబ్బందులు ఎదురైతే ఇక్కడ ఇచ్చిన నంబర్లకి సంప్రదించాలి. ఉదయం అదే ఈ ఫోన్ నంబర్స్ కూడా మార్నింగ్ 10:30 నుంచి ఈవినింగ్ 5 వరకు మాత్రమే పనిచేస్తాయి. అలాగే help desk tspsc.gov.in mail కూడా చేయొచ్చు. గ్రూప్ 2 టైం టేబుల్ చూసుకున్నట్లయితే పేపర్ 1 వచ్చేసి general studies, general abilities December 15th ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. అలాగే పేపర్ 2 వచ్చేసి హిస్టరీ, పాలిటీ, సొసైటీ, ఇది డిసెంబర్ 15 మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 5:30 వరకు ఉంటుంది. పేపర్ 3 వచ్చేసి ఎకనామీ డెవలప్మెంట్ డిసెంబర్ 16 ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు జరుగుతుంది. పేపర్ 4 తెలంగాణ ఉద్యమం రాష్ట్ర ఏర్పాటు, ఇది మనకి డిసెంబర్ 16 రోజు మధ్యాహ్నం 3 నుంచి సాయంత్రం 5:30 వరకు జరుగుతుంది. సో దీనికి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ అయితే ఇవి గ్రూప్ 2 గురించి. అలాగే అందరూ కూడా మైనారిటీ అభ్యర్థులు కూడా ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు కదా, ఇది కూడా సద్వినియోగం చేసుకోండి. మన ఛానల్లో విద్యా ఉద్యోగానికి సంబంధించిన వార్తలే కాకుండా ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి. Thank you for watching Suryatv Jobs.